కొన్ని రోజుల క్రిందట మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ చేసిన కొన్ని వ్యాఖ్యలు నాకు గుర్తున్నాయా? నేను చెప్పా ఈ మధ్యనే, మొన్న ఎన్నికలప్పుడు నేను చెప్పిన, చంద్రబాబు నాయుడు గారిని నమ్మడం అంటే చంద్రముఖిని మళ్ళీ నిద్ర లేపినట్లే అని చెప్పిన. నేను చెప్పిన చంద్రబాబు నాయుడు గారిని నమ్మడం అంటే పులి నోట్లో తల పెట్టినట్లే అని నేను చెప్పిన. మొన్న ఎన్నికలప్పుడు నేను చెప్పిన నేను చెప్పిన అని జగన్మోహన్ రెడ్డి గారు అన్న వ్యాఖ్యలు కొన్ని రోజుల కింద మీడియా సమావేశంలో గుర్తున్నాయా? ఇప్పుడు ఆ వ్యాఖ్యలు మళ్ళీ ఫుల్ సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు అలా మాట్లాడుతూ ఉంటే ఆ ఆ వీడియోను మంచిగా తయారు చేశారు ఎవరు, రైట్ సైడ్ వెళ్తూ ఉన్నాయి. ఏమేమి వెళ్తూ ఉన్నాయి? ఈ పార్టీలకు మేము ఓట్లు వేసినందుకు, వీళ్ళు అధికారంలోకి రావాలని మేము ఓట్లు వేసినందుకు మా రెండు చెప్పులతో మేము కొట్టుకుంటున్నాం అన్న వీడియో పక్కన అవుతుంది ఆ విజువల్. చంద్రబాబు నాయుడు గారిని నమ్మడం అంటే చంద్రముఖి నిద్ర లేపడమే, పులి నోట్లో తలపెట్టడమే నేను చెప్పిన నేను చెప్పిన అని జగన్ గారు అంటూ ఉంటే పక్కన వీళ్ళు చెప్పుతో కొట్టుకునేది పోతూ ఉంది. పక్కన వీళ్ళు అర్ధరాత్రి రోడ్ల మీద నిరసన వ్యక్తం చేసేది పోతూ ఉంది. సంక్షేమ పథకాలు తొమ్మిది నెలలైనా ఒక్కరికి ఒక్క రూపాయి ఇవ్వలేదని గట్టిగట్టిగా రోధించే వాళ్ళు కొందరు పబ్లిక్ ఉన్నారు కదా, కొన్ని మీడియాతో పబ్లిక్ వాయిస్తో మాట్లా పబ్లిక్ వాయిస్ ఇచ్చేటప్పుడు వాళ్ళు ఏడ్చేటివి పోతూ ఉన్నాయి. సంపద సృష్టిస్తా అన్నారు కదా ఎన్నికలకు ముందు, నీకేమైనా సంపద సృష్టించే టెక్నిక్లు ఉంటే నా చెవిలో చెప్పు అంటారు కదా సీఎం గారు, అవి పోతూ ఉన్నాయి. పక్కన ఇసుక దొరక ఇబ్బంది పడేటివి పోతూ ఉన్నాయి. ఊరూరికి బెల్ట్ షాపులు వచ్చినవి పోతూ ఉన్నాయి. పక్కన అన్నీ తిరుగుతూ ఉన్నాయి జగన్ గారు మాట్లాడుతుంటే ఆయన వీడియో చుట్టూ. నేను చెప్పిన మొన్న చెప్పిన అని ఆయన అనడం కూడా ఆ స్లాంగ్ చెప్పిన నేను చెప్పిన అని చెప్పి ఆయన అంటూ ఉంటే ఈ తొమ్మిది నెలల్లో వీళ్ళు మాట తప్పినవి, జనాల్ని ఇబ్బందులు పెట్టినవి వరుస పెట్టి తిరుగుతూనే ఉన్నాయి. ఇచ్చిన ఇళ్ల స్థలాలు మళ్ళీ వెనక్కి తీసుకునే ప్రయత్నం ఎట్లా చేస్తున్నారు, అట్లా చేస్తున్నారని మహిళలు మంత్రి ఇంటిని ఎట్లా ముట్టడించారు, మొన్న ఇసుక విచ్చలవిడిగా తోసేస్తున్నారని చెప్పి ఊరు ఊరి ఎట్లా తిరగబడ్డారు, అన్నీ సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. వీళ్ళు ఇచ్చిన మాట మీద ఏ విధంగా నిలబడలేదు అని. సో మొత్తం మీద అయితే ఇప్పుడు కూటమి పార్టీలు అధికారంలోకి రావాలని ఓట్లు వేసిన వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో కంపేర్ చేసుకోవడం మొదలెట్టారు. ఎందుకు సాక్షాత్తు fibre net chairman G V Reddy గారు కూడా అన్నారుగా, ఇంతకు ముందు ప్రభుత్వంలోనే మేలు, మేము ఒక్క కొత్త కనెక్షన్ కూడా ఇవ్వలేకపోయాం, ఇంతకు ముందు ప్రభుత్వంలోనే మేలు, ఎట్లా కూడా నెట్టుకొని వచ్చేసారు, మేము ఒక్క రూపాయి ఆదాయం తీసుకురావట్లే, ఒక్క కొత్త కనెక్షన్ కూడా ఇవ్వలేకపోయామన్నారు ఆయన కూడా. కారణాలు ఏమైనా కానీ అధికారులు వినట్లే, వాళ్ళు వినట్లే, అంద అందరూ వినరు కాదు, వినేటట్లు చేయించుకోవాలి ఎవరైనా. అందరూ వినరు, వినేటట్లు చేయించుకోగలిగాలి, అడ్మినిస్ట్రేషన్ కావాలి ఎవరికైనా.
సో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన వీడియో అయితే చెప్పిన నేను చెప్పిన అని చెప్పి ఆయన ఆ స్లాంగ్, ఆ బాడీ లాంగ్వేజ్ ఇప్పుడు మళ్ళీ ఫుల్ సర్క్యులేట్ అవుతూ ఉంది నెట్టింట.